Hello friends, welcome back to V I P properties online. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రి A.V. అప్పారావు రోడ్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో నార్త్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది ఉత్తర ఫేసింగ్ వస్తుంది, Triple bedroom ఫ్లాట్. అండ్ ఇది three bedrooms and three bathrooms వస్తాయి. Hall, dining, kitchen and balcony and utility రెండు కూడా రోడ్ వ్యూ ఉంటుంది. బాల్కనీ అనేది రోడ్ సైడ్కి ఉంటుంది, రోడ్ వ్యూ ఉంటుంది. అండ్ పూజా రూమ్ ఇవన్నీ కూడా దీనికి ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి total S F T two hundred two thousand two hundred ten, రెండు వేల రెండు వందల పది స్క్వేర్ ఫీట్ ఉంది total. And undivided land share sixty point sixty seven, అరవై గజాల పైనే అన్డివైడెడ్ షేర్ వస్తుంది. సో రాజమండ్రి A.V. అప్పారావు రోడ్లు అంటే కొంచెం ప్రైమ్ లొకేషను, సిటీ లోకల్లో ఉంటుంది కాబట్టి కాస్ట్ అయితే ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ చెప్తున్నారు ఎస్ఎఫ్టీ ప్రైజు. సో టోటల్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్టీన్ సిఆర్, కోటి పద్నాలుగు లక్షల పైనే యొక్క కాస్ట్ అయితే ఉంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది రాజమండ్రి A.V. అప్పారావు రోడ్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీది. గేటెడ్ కమ్యూనిటీలో north facing three B H K apartment flat ఇది. త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది, త్రీ బాత్రూమ్స్ ఉన్నాయి, hall, kitchen, dining and utility and balcony కూడా రోడ్డు వ్యూ ఉంటుంది. అండ్ పూజా రూమ్ ఉన్నాయి. టోటల్ ఎస్ఎఫ్టీ రెండు వేల రెండు వందల పది square feet and S F T price ఐదు వేల రెండు వందల రూపాయలు. టోటల్ చూసుకుంటే ఒక కోటి పద్నాలుగు లక్షల తొంభై రెండు వేలు అవుతుంది. అండ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియోలో ఉంది. ఛానల్ టైటిల్ ఉంది కదా, vip properties online, దాని కింద ఒక లింక్ ఉంటుంది, క్లిక్ చేసి ఫుల్ వీడియోని వాచ్ చేయండి. అండ్ ఈ ప్రాపర్టీ కావాల్సిన వారు యాడ్ నెంబర్ చెప్పండి, ad number zero two seven two. So late చేయకుండా కాంటాక్ట్ చేయండి. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe. Thank you.